హలో అండి, ఆల్మోస్ట్ మనందరికీ రెడ్ బకెట్ బిర్యానీ తెలుసు కదా. ఇది వచ్చేసి బ్లూ బకెట్ బిర్యానీ అనమాట. చూస్తున్నారు కదా, బిర్యానీ కన్నా బకెట్ అయితే చాలా బాగుంది చూడండి. దీని కాస్ట్ వచ్చేసి 400 రూపీస్ అండి. ఈ బిర్యానీతో పాటు మనకి ఏమేమి ఇచ్చారో చూపిస్తాను చూడండి. రెండు కర్రీస్ ఇచ్చారండి, చికెన్ గ్రేవీ కర్రీ, అలాగే గోంగూర, రెండు పెరుగు చట్నీ ప్యాకెట్లు ఇచ్చారు. అందులోకి ఉల్లిపాయలు, నిమ్మకాయలు కూడా ఇచ్చారు. ప్యాకెట్ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇందులో చికెన్ దమ్ బిర్యానీ, అలాగే పైన వచ్చేసి ఇలా చికెన్ ఫ్రై చేసిన పీసులు అయితే పెట్టారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. బిర్యానీ కన్నా కూడా బకెట్ కోసమే నేను ఈ బిర్యానీ అయితే తీసుకున్నానండి. చిన్నగా చాలా బాగుందనమాట, దానికోసం తీసుకున్నాను. అలాగే వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.